JanaSena పార్టీలోకి చైతన్య, ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా? తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు ముగిసిపోయాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సమయమైతే దగ్గర పడుతోంది. JanaSena పార్టీ ఈ మేరకు జోరు పెంచింది. ఓవైపు వివిధ కార్యక్రమాల ద్వారా ప్రజలలోకి పార్టీని తీసుకువెళ్తున్నారు. మరోవైపు నాయకత్వాన్ని పటిష్టం చేయడానికి pawan kalyan ప్రయత్నం చేయడం జరుగుతోంది. ఈ క్రమంలోనే JanaSena పార్టీలో చేరికకు ఆసక్తి చూపిస్తున్న నాయకులను ఆయన ఆహ్వానిస్తున్నారు. తాజాగా చైతన్య JanaSena పార్టీలో చేరారు. ఈమె ఎవరంటే ప్రముఖ వ్యాపారవేత్త, టీటీడీ మాజీ చైర్మన్ డీకే ఆదికేశవులు నాయుడు మనవరాలు. ఈమె మంగళగిరిలోని JanaSena పార్టీ ప్రధాన కార్యాలయంకి వచ్చి ఆ పార్టీలో చేరారు. JanaSena అధ్యక్షుడు pawan kalyan ఆమెకి కండువా కప్పి పార్టీలోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆమెకు pawan kalyan శుభాకాంక్షలు చెప్పారు. తాత ఆదికేశవులు నాయుడు మాదిరిగానే రాజకీయ నాయకురాలిగా మంచి పేరు తెచ్చుకోవాలి అని చైతన్యకు pawan kalyan చెప్పారు. చిత్తూరు జిల్లాకు చెందిన డీకే ఆదికేశవులు నాయుడు కూతురు తేజస్విని కూతురు చైతన్య. ఈమె ఇప్పటికే ఓ ట్రస్ట్ ద్వారా సామాజిక సేవ చేస్తున్నారు. JanaSena పార్టీ విధానాలకి ఆకర్షితురాలు అయిన ఆమె తాజాగా ఈ పార్టీలో చేరడం జరిగింది. తాత వారసత్వాన్ని పునికి పుచ్చుకున్న చైతన్య ఎన్నో కార్యక్రమాలను చేపడుతున్నారు అని ఈ సందర్భంగా pawan kalyan చెప్పడం జరిగింది. ఆమె JanaSena పార్టీలో చేరడం మంచి పరిణామం అని చెప్పారు. ఎంపీగా చిత్తూరు జిల్లా అభివృద్ధి, టీటీడీ బోర్డు చైర్మన్గా తిరుమల అభివృద్ధికి ఆదికేశవ నాయుడు ఎంతో కృషి చేశారు అని pawan kalyan చెప్పుకొచ్చారు.